ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకి అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయం ఇస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణ ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం చిన్ముద్ర ఆనందరూపం రూప స్వాత్మాదితమదనం దక్షిణామూర్తిమీడే वटविटपि समीपे भूमिभागे निषण्णम् सकलमुनिजनानाम् ज्ञानदातारम् आरात् त्रिभुवनगुरुमीशम् दक्षिणामूर्तिदेवम् दुःखच्छेद దక్ష నమామి చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్ మౌనం వ్యాఖ్యానం శిష్యాస్ ఛిన్న సంశయాధయేవిద్యా भिषजे भवरोगिणाम् गुरवे सर्वलोकानाम् दक्षिणामूर्तये नमः ॐ नमः शुद्ध ज्ञानैकमूर्तये निर्मलाय प्रशान्ताय दक्षिणामूर्तये नमः सदाशिवसमारम्भाम् शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्ताम् वन्दे गुरुपरम्पराम् विश्वन्दर्पण दृश्यमाननगरी मूल्यम निजांतरगतम पश्यन्नात्मनि मायाया बहिरीवौद्धौतम यदा निद्रया यस्साक्षात कुरते प्रबोध समये स्वात्मानमेवाद्वयम् तस्मै श्री నవ ఇదం శ్రీదక్షిణా బీజస్యాంతరివా జగదిదం నిర్వికల్పం పునః మాయాకల్పితకాలకల వైచిత్ర్య చిత్రీకృతం మాయావీవ విజృంభయ మహాయోగీవయ స్వేచ్ఛయా తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణాూర్త య స్ఫురణం సదాత్మకమసత్కల్పార్థకం భాసతే तत्त्वमसीति वेदमचसा यो बोधयत्याश्रितान् यः करणात् भवेन्न पुनरावृत्ति पुनरावृत्तिर्भवाम्भोनिधौ तस्मै श्रीगुरुमूर्तये नम इदम् श्रीदक्षिणामूर्तये नानाच्छिद्रगटो घटोदरस्थित महादीपप्रभास्वरम् ज्ञानम् यस्य तु चक्षुरादिकरणद्वारा बहिस्पन्दते जानामीति तमेव भान्त अनुभात्येतत् సమస్తం సమస్త తస్మై శ్రీగరుమూర్తమీదక్షిణాూర్త దేహం ప్రాణమీంద్రియాణ్యలాం బుద్ధి శూన్య విదు స్త్రీ బాళ అంధ జడ హమితి భ్రాృశంవాదిన మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణా ఏది కొంచెం ఇక్కడి నుంచి కొంత తేలిగ్గానే ఉంటాయి కాబట్టి పూర్తిగా చెప్పండి రాహుగ్రస్త దివాకరిందు సదృశో మాయా భూత్ సన్మాత్రూత్ు పుమాన్ సన్మాత్ర करणोपसंहरणतो योऽभूत्सुषुक्तः पुमान् प्रागस्वाप्समिति प्रबोधसमये यप्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदम् श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वास्वस्थास्यपि व्यावृत्ता स्वनुवर्तमान महमित्यन्तः स्फुरन्तम् सदा स्वात्मानम् प्रकटीकरोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये मम इदम् श्रीदक्षिणामूर्तये विश्वम् पश्यति कार्यकारणतया सम्बन्धतः शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मनाभेदतः स्वप्ने जाग्रति वा य एष पुरुषो मायापरिभ्रामितः तस्मै श्रीगुरुमूर्तये नम म इदम् श्रीदक्षिणामूर्तये ఊరంభాం శనలో నిలోంబర మహార్నాధో హిమాం సుppuమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్తిశ్టకమ్ నాన్యత్కించన విజ్యతే విమృష్టాం

तदर्थमननात् ख्यानाच्च सङ्कीर्तनात् सहितं स्यादीश्वरत्वम् स्वतः सिद्ध्येत् तत्पुनरस्थदा परिणतम् चैश्वर्यमव्याहतम् సర్వాత్మత్వ సర్వాత్మత్వమహావిభూతి సహితం స్వాదీశ్వరత్వం స్వతహ సిదా పరిణతం చైశ్వర్యం అవ్యాహతం ఇందులో ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకే అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయమిస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం